హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రాజకుమార్తెలు. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. కర్మపూరు రాజైన బోపదేవుడికి మగపిల్లలు లేరు. ఇద్దరు కుమార్తెలు మాత్రం ఉన్నారు. వారు కవల పిల్లలు. కానీ వారిలో ఒకతే తెల్లనిది, ఆమె పేరు శ్వేత. రెండవ పిల్ల నల్లనిది, ఆమె పేరు కృష్ణ. రంగులో తేడా ఉన్నా ఇద్దరూ ఒకే పోలిక. ఇద్దరు పిల్లలు చాలా గారాబంగా పెరిగి పదేళ్ల వయసు గల వాళ్ళయ్యారు. ఒకనాడు శ్వేత, కృష్ణ ఉద్యానవనంలో నడుస్తూ ఉండగా ఒక చెట్టు మీద నుంచి ఒక పక్షిగూడు వాళ్ళ కాళ్ల ముందు పడింది. వాళ్ళు బెదిరిపోయి పెద్ద పెట్టున ఏడవసాగారు. అది విని పరిచారకులు పరిగెత్తుతూ వచ్చి పక్షిగూడు చూశారు. అందులో రెండు గుడ్లు ఉన్నాయి. పరిచారకులు ఆ గూటిని గుడ్లతో సహా మల్లెపొదలలో పారేసి రాజకుమార్తెలను రాజభవనంలోకి తీసుకుని పోయారు. కానీ భయంతో రాజకుమార్తెలకు జ్వరం తగిలింది. చికిత్సలతో ఆ జ్వరం తగ్గలేదు. ఒక రాత్రి రాజుకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో రాజు తన ఉద్యానవనంలో ఒక పంచరంగుల పక్షిని చూశాడు. ఆ పక్షి మనుష్య భాషలో రాజుతో ఇలా అన్నది: రాజా, నేను దేవతా పక్షిని. నేను ఈ తోటలో ఒక చెట్టు మీద గూడు కట్టి అందులో రెండు గుడ్లను పెట్టాను. వాటిని పొదిగి పిల్లల్ని చేసి నీ కుమార్తెలకు బహుమానంగా ఇద్దామనుకున్నాను. కానీ మూఢులైన నీ పరిచారకులు ఆ గుడ్లను మల్లెపొదలలో పారేశారు. నేను ఇప్పుడే ఆ గుడ్లను వెతికి తెప్పిస్తాను అన్నాడు రాజు. అది ఇప్పుడు సాధ్యం కాదు. అవి చిట్లటము, వాటి నుంచి పిల్లలు బయటికి వచ్చి ఎగిరిపోవటము జరిగింది. అవి ఇప్పుడు నీ రాజ్యంలో పడమటగా ఉన్న కొండ శిఖరం మీద ఉంటున్నాయి. నువ్వు స్వయంగా ఆ శిఖరం ఎక్కి వాటిని తీసుకొని వచ్చి వాటికి ఇంపుగా ఉండే ఆహారం పెట్టాలి. అవి తృప్తి పడితే నీకు రెండు గుడ్లు ఇస్తాయి. ఐదేళ్ల అనంతరము ఆ గుడ్లు వజ్రాలుగా మారిపోతాయి. కొండ శిఖరం ఎక్కి ఆ పక్షులను నీవు రాజభవనానికి తీసుకురాగానే నీ పిల్లల జ్వరం తగ్గిపోతుంది అన్నది పక్షి. ఆ కొండ శిఖరం నిటారుగా ఉంటుంది. దానిని ఎక్కటం అసాధ్యం. ఆ శిఖరం మీదకి ఎవరూ ఎన్నడూ ఎక్కి ఉండలేదు అన్నాడు రాజు. నువ్వు ఎలా ఎక్కుతావో నాకు తెలీదు. కానీ నువ్వు ఆ పక్షుల్ని తెచ్చేదాకా నీ పిల్లలకి జ్వరం తగ్గదు. ఇంకొకటి ఏమిటంటే గుడ్లు వజ్రాలుగా మారినప్పుడు ఒకటి తెల్లగా ఉంటుంది, ఒకటి గులాబీ రంగులో ఉంటుంది. శ్వేత గులాబీ రంగు గల వజ్రాన్ని తీసుకోవాలి, కృష్ణ తెల్లని వజ్రాన్ని తీసుకోవాలి. అలా చెయ్యకపోతే ఇద్దరికీ ప్రమాదమే అని చెప్పి పక్షి మాయమైపోయింది. బోపదేవుడు వెంటనే నిద్రలేచి రాణికి తన కల చెప్పాడు.
మర్నాడు ఉదయము ఆయన తన మంత్రులను సమావేశపరచి వారితో తన కల గురించి చర్చించాడు. వాళ్ళేమీ చెప్పలేకపోయారు. రాజు దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించాడు. అకస్మాత్తుగా దేవుడి విగ్రహం క్రింద నుంచి ఒక ఉడుము యువతలికి వచ్చి గోడ మీదికి పాకి మళ్లీ గోడ దిగి రాజుకు సమీపంగా వచ్చి నిలుచుంది. రాజపురోహితుడు రాజుతో, మహారాజా, దేవుడు తమ పట్ల అనుగ్రహించి తమకు సహాయంగా ఉడుమును పంపాడు అన్నాడు. ఇది నాకెలా సహాయపడుతుంది శాస్త్రిగారు అన్నాడు రాజు. అదే చూపించింది కదా, కోట గోడల లాంటివి ఎక్కటంలో ఉడుములాంటిది మరొకటి లేదు. దాని పట్టు అమోఘం. దాని నడుముకు తాడు కట్టి కొండ శిఖరం మీదకి పంపితే ఆ తాడు పట్టుకొని మీరు నిశ్చింతగా పైకి ఎక్కవచ్చు అన్నాడు రాజపురోహితుడు. ఎందుకైనా మంచిదని శిఖరం దిగువన బలమైన వలలు రాజుగారి కింద పడితే దెబ్బ తగలకుండా ఏర్పాటు చేశారు. ఉడుముకు మంచి బలమైన తిండి పెట్టారు. ఒకరోజు ఉదయము రాజు తన ఖడ్గము, ఆహారము, నీరు తీసుకుని సైనికులు వెంటరాగా కొండకు బయలుదేరాడు. ఉడుము నడుముకు తేలికగాను దృఢంగాను ఉండే తాడు కట్టి శిఖరం మీదకి పంపించారు. అది పైకి చేరగానే ఇద్దరు సైనికులు తాడును లాగి పట్టుకున్నారు. వెంటనే ఉడుము రాతిని కరుచుకున్నది. ఇద్దరు పట్టిలాగినా ఉడుము తన పట్టు వదల్లేదు. తర్వాత రాజు దైవధ్యానం చేసుకుని ఆ తాడు పట్టుకుని పైకి ఎక్కి వెళ్ళాడు. దిగువన రాజుగారి మనుషులు, రాణి భయపడుతూ నిలబడి ఉన్నారు. రాజు శిఖరం మీదకి చేరేసరికి సూర్యుడు అస్తమించి పూర్ణచంద్రుడు ఉదయించాడు. రాజు తాడును ఉడుము నడుము నుంచి ఊడదీసి దాని కొసను ఒక బలమైన కొండరాయికి బిగించాడు. చంద్రకాంతిలో ఆయనకు ఒక పొట్టి చెట్టు కనపడింది. దాన్ని సమీపించేటప్పుడు ఆయనకు దానిమీద రెండు పక్షులు కనిపించాయి. ఆ చెట్టు మొదలును ఒక రెండు తలల పాము చుట్టుకొని ఉంది. ఆయన్ని చూసి తన రెండు పడగలు విప్పి నోళ్లు తెరిచి కోరలు బయటపెట్టింది. రాజు తన కత్తితో బలంగా కొట్టి పాము తలలు నరికేశాడు. బోపదేవుడు చెట్టు మీది పక్షులను ఉడుమును తీసుకుని శిఖరం దిగి క్రిందకు చేరేసరికి తెల్లవార వస్తున్నది. క్రింద ఉంచగానే ఉడుము చిత్రంగా రెక్కలు పెంచుకొని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆయన పక్షులతో సహా ఇల్లు చేరుకునేసరికి రాజకుమార్తెలకు జ్వరం పోయింది. మర్నాడు పక్షులు రెండు గుడ్లు పెట్టి మాయమైపోయాయి. రాజు ఆ గుడ్లను ఒక వెండి బుట్టలో ఉంచి దాన్ని ఇనపపెట్టెలో భద్రం చేయించాడు. ఐదేళ్లు గడిచాయి. శ్వేత, కృష్ణ పెరిగి పదిహేనేళ్ల వాళ్ళు అయ్యారు. రాజు ఇనపపెట్టె తెరవగానే దాని నుంచి కాంతి కిరణాలు వెలువడ్డాయి. గుడ్ల స్థానంలో రెండు వజ్రాలు దగదగా మెరుస్తూ కనిపించాయి. ఒకటి తెల్లగా ఉన్నది, రెండోది గులాబీ రంగుగా ఉన్నది. వాటిని రాజు బయటకు తీయించినప్పుడు రాజకుమార్తెలు అక్కడే ఉన్నారు. రాజు వాళ్లతో, అమ్మళ్ళు, ఈ వజ్రాలు మీకే. ఇవి మీకు అదృష్టం కలిగిస్తాయి. ఈ వజ్రం ఎవరిది అన్న విషయము మీరు విచారించకండి. ఇవాళ సాయంకాలము మీకిద్దరికీ తెల్ల సంపెంగ పూలు కూజాల్లో పెట్టి ఇస్తాను.
మీరు రోజూ ఆ పూలను గమనిస్తున్నట్లయితే ఏ వజ్రం ఎవరిదో మీకే తెలిసిపోతుంది అన్నాడు. ఆ రోజే ఆయన ఆస్థాన ఇంద్రజాలికుడైన మాయాపాలుణ్ణి రహస్యంగా తన అభ్యంతర మందిరానికి పిలిపించి, వజ్రాలు వచ్చాయి, ఇక నీ ఇంద్రజాలం ప్రయోగించే సమయం వచ్చింది అన్నాడు. అంతా మీరే చేయవచ్చు కదా మహారాజా. శ్వేతకు ఇచ్చే తెల్ల సంపంగి పూల పాత్రలో కొంచెం ఎర్రసిరా కలిపి పూలకాడలు అందులో మునిగేటట్టు అమర్చటమే కదా. క్రమంగా పూల రెక్కలు వాటంతట అవే గులాబీ రంగుకు మారతాయి. ఇదంతా ముందే మీకు చెప్పేశానుగా అన్నాడు మాయాపాలుడు. చెప్పావనుకో, అయినా అది నీ చేతి మీదుగా జరిగితేనే బాగుంటుంది కదా అన్నాడు రాజు. ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ రాత్రి శ్వేతకు కృష్ణకు రెండు గుత్తుల తెల్ల సంపంగి పూలు పాత్రలతో సహా అందాయి. పాత్రల మీద ఇద్దరి పేర్లు స్పష్టంగా రాసి ఉన్నాయి. వాళ్ళు ఆ పాత్రలని తమ తమ గదుల్లో ఉంచుకొని పూలను శ్రద్ధగా గమనిస్తూ వచ్చారు. కృష్ణకు ఇచ్చిన పూలు మొదట ఉన్నట్టే తెల్లగా ఉండిపోయాయి. కానీ శ్వేతకు ఇచ్చిన పూలు మర్నాటికే రంగు మారనారంభించాయి. ఈ సంగతి తెలియగానే బోపదేవుడు తన కుమార్తెల వద్దకు వెళ్ళి, అమ్మాయిలు, ఏ వజ్రం ఎవరిదో ఇప్పుడు మీకు తెలిసింది కదా అంటూ పళ్ళెంలో ఉన్న వజ్రాలను చూపించాడు. శ్వేత గులాబీ వజ్రాన్ని తీసుకున్నది, కృష్ణ తెల్ల వజ్రాన్ని తీసుకున్నది. మరి మాయపాలుడికి ఎంతో గడ్డు సమస్యను తేలిగ్గా పరిష్కరించినందుకు అతనికి బోపదేవుడి నుంచి మంచి బహుమానమే లభించింది. మరొక కథ. కథ పేరు వస్త్రలోభం. ఈ కథను రచించిన వారు ఎం కామేశ్వరరావు గారు. అలివేలు అనంతయ్య భార్యాభర్తలు. అనంతయ్య తిండి కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు గాని బట్టలకి ఖర్చు పెట్టడు. అలివేలు ఇందుకు పూర్తి విరుద్ధం. వంటింట్లో ఏం తిన్నా నలుగురు ముందు బాగా కనపడాలని ఆమె ఉద్దేశం. భర్త కొనిపెట్టడు గనక ఆమె పుట్టింటి నుంచి సంవత్సరానికి ఆరు చీరలు తెప్పించుకునేది. అనంతయ్య చిరిగిన బట్టలనే కుట్టుకొని వాడుకునేవాడు. అనంతయ్య దగ్గర ఉన్న బట్టలలోకెల్లా అతి పురాతనమైనది ఒక గళ్ళ గావంచ. ఆ అభిమానం కొద్దీ పేలికలైన ఆ గావంచాన్ని వదులుకోలేదు అనంతయ్య. తన భర్త ఆ చిరుగుల గావంచా కట్టుకొని నలుగురు మధ్య తిరుగుతూ ఉంటే అలివేలికి తల తీసేసినట్టుగా ఉండేది. రోజూ భార్యాభర్తలిద్దరూ ఆ గళ్ల గావంచా గురించి తగువులాడుకునేవారు. ఒకనాడు అనంతయ్య స్నానం చేసి తన గావంచాను ఉతికి గాలికి ఎగిరిపోతుందని దాన్ని ఇంట్లో ఆరవేయటానికి తెచ్చాడు. అప్పుడే అలివేలు వంటింట్లో నుంచి వచ్చి, మా అక్క వస్తానని కబురు చేసింది. నా పూసల సంచి పూసలు కొన్ని ఊడిపోయాయి. పట్నం తీసుకుని పోయి అల్లించుకునిరా. ఆ దిక్కుమాలిన గావంచ ఊరవతల పారే, మా అక్క చూస్తే నవ్వుతుంది అన్నది. అనంతయ్య భార్య మాటలు వినిపించుకోకుండా గావంచాను దండం మీద ఆరేస్తూ, నీ పూసల సంచి బాగు చేయించటమేనా నాకు పని అని అడిగాడు. అలివేలికి కోపం ముంచుకొనొచ్చి గావంచాని లాక్కొని పెరట్లోకి విసిరేసి, ఆ గావంచా ఇంట్లో ఆరేస్తే ఇల్లంతా కుళ్ళు కంపు అన్నది.
అనంతయ్య ఆ గావంచాన్ని మళ్లీ తడిపి పిండి వీధి కటకటాలలో ఆరవేశాడు. అతడు భోజనం చేసి కోమటి వద్ద పద్దులు రాయటానికి వెళ్ళిపోయినాక అలివేలు ఆ గావంచాను తన అక్క వచ్చేలోగా ఎలా వదిలించుకోవటమా అని ఆలోచించసాగింది. ఎండవేళ దారి వెంట నడిచిపోతూ ఒక ముసలి బిచ్చగాడు ఆమెకు కనిపించాడు. ఆమె వాణ్ణి పిలిచి ఆ గావంచా పట్టుకుపొమ్మన్నది. ఆ బిచ్చగాడు గావంచా కేసు చీదరించుకుంటూ చూసి, ఈ కుళ్ళు బట్ట నాకు దేనికి అంటూ పోబోయాడు. బాబ్బాబు, ఒక రూపాయి ఇస్తాను గాని దాన్ని పట్టుకుపో అని అలివేలు వాణ్ణి బతిమిలాడింది. బిచ్చగాడు ఒక రూపాయి పుచ్చుకొని ఆ గావంచా పట్టుకుపోయాడు. అనంతయ్య ఆ సాయంత్రం ఇంటికి వస్తూ ఉండగా బిచ్చగాడు కనిపించాడు. వాడి భుజం మీద తన చిరుగుల గావంచా ఉన్నది. అనంతయ్య ఆవేశంతో బిచ్చగాడి పీక పట్టుకుని, దొంగ పీనుగా, నిక్షేపంలాంటి నా గావంచా దొంగలిస్తావా అన్నాడు. చాలు చాలేవయ్యా, ఎవరో ఇల్లాలు వద్దంటుంటే బలవంతంగా దాన్ని నాకు అంటగట్టింది అంటూ బిచ్చగాడు విసురుగా తన దారిని పోయాడు. అనంతయ్య అంతకన్నా విసురుగా తన ఇంటికేసి నడిచాడు. గుడికి వెళుతూ అలివేలు అతనికి దారిలోనే ఎదురైంది. ఏమే, నా గావంచా బిచ్చగాడికిచ్చావా అని అనంతయ్య అలివేలుని అడిగాడు. అవును, అది విరగడైనందుకు దేవుడికి కొబ్బరికాయ కొట్టబోతున్నాను అనేసి అలివేలు వెళ్ళిపోయింది. అనంతయ్య కోపంతో పళ్ళు పటపటా కొరికాడు. ఎలాగైనా ఆ గావంచా తిరిగి తెచ్చుకోవాలని నిశ్చయించుకొని అనంతయ్య ఇంటికి పోయి గోడకు తగిలించి ఉన్న పూసల సంచి తీసుకుని పొరిగింటి పుల్లమ్మతో, అలివేలు వస్తే పూసల సంచి అల్లించడానికి పట్నం వెళ్ళానని చెప్పండి అని చెప్పి బయలుదేరాడు. అనంతయ్య నలుగురిని వాకబు చేయగా ఆ బిచ్చగాడు ఊరి చివర ఉన్న మర్రి చెట్టు క్రింద ఉంటున్నాడని తెలిసింది. అతను అక్కడికి వెళ్ళేసరికి బిచ్చగాడు ఇంకా వచ్చి చేరలేదు. వాడి గుడ్డి పెళ్ళాము చెట్టు మొదలుకు చేరగిలపడి కూర్చొని ఉన్నది. ఆమె పక్కన పాత అతుకుల సంచి, దాని నిండా గుడ్డ పీలికలు ఉన్నాయి. ఆమె చేతిలో ఒక చింత బరికే ఉన్నది. అనంతయ్య దగ్గరగా వచ్చేసరికి గుడ్డిది అతని కాలి మీద బరికెతో కొట్టి, ఎవడివిరా నువ్వు, గుడ్డి ముండను కదా అని ఏదైనా పట్టుకుపోదామనుకుంటున్నావా అన్నది. అనంతయ్య బాధతో మూలుగుతూ, నీ మొగుడు కోసం వచ్చాను అన్నాడు. అయితే చీకటి పడ్డాకరా అన్నది గుడ్డిది. అనంతయ్య వెళ్ళినట్టే వెళ్ళి వెనక వైపుగా వచ్చి అతి జాగ్రత్తగా మర్రి చెట్టెక్కి కూర్చున్నాడు. చీకటి పడి బిచ్చగాడు వచ్చి, ఈ దరిద్రపు గావంచా దొరికిన వేళ విశేషమేమిటో గాని రోజూ దొరికేదానిలో ఈ పూట సగం కూడా దొరకలేదు అంటూ వాడు అనంతయ్య గావంచాని పేలికలున్న సంచిలో కుక్కేశాడు. అనంతయ్య మనసు చివుకుమన్నది. తర్వాత బిచ్చగాడు వంట చేసి తాను తన భార్య తిని అర్ధరాత్రి దాకా ఏవో పదాలు పాడుకొని పడుకున్నారు.
వాళ్ళు మంచి నిద్రలో ఉన్నట్టు రూఢి చేసుకుని అనంతయ్య చెట్టు దిగబోతూ ఉండగా ఇద్దరు దొంగలు ఆ చెట్టు సమీపానికి వచ్చి ఏదో రహస్యం మాట్లాడుకుంటున్నారు. ఎక్కడ దాద్దాము అన్నాడు ఒకడు. ఆ గుడ్డల సంచిలో దాద్దాం, చలికాలం వచ్చేదాకా అందులో నుంచి వాళ్ళు గుడ్డలు బయటికి తీయరు అన్నాడు రెండోవాడు. తర్వాత దొంగలిద్దరూ చెట్టు క్రింద చీకట్లోకి వచ్చి బిచ్చగాడి గుడ్డ పీలికల సంచి తీసి అందులో ఏదో దాచి వెళ్ళిపోయారు. వాళ్ళు పారిపోతున్న అలికిడికి గుడ్డిది లేచి ఎవర్రా వాళ్ళు అని అడిగి సంచిని తడిమి తీసుకుని తల క్రింద పెట్టుకుని మళ్ళీ పడుకున్నది. దొంగలు భయపడినట్టుగా అటుగా ఎవరూ రాలేదు. బిచ్చగాళ్ల సంచిలో తన గావంచాతో పాటు దొంగలు దాచింది కూడా ఉండటం చేత అనంతయ్యకు ఆ సంచిని తనదిగా చేసుకోవాలనిపించింది. తెల్లవారగానే అతను చెట్టు దిగి బిచ్చగాడి దగ్గరకు వచ్చి, నీ దగ్గర ఉన్న పాత బట్టల మూట ఇస్తావా? అలుకు గుడ్డలకు చాలా ఇబ్బందిగా ఉన్నది అన్నాడు. ఇవ్వను అన్నాడు బిచ్చగాడు ఖచ్చితంగా. దానికి బదులుగా ఈ పూసల సంచి తీసుకో అన్నాడు అనంతయ్య. గుడ్డిది పూసల సంచి తడిమి చూసి ముచ్చటపడి, బట్టల మూట ఇచ్చే ఇచ్చే అన్నది మొగుడితో. గుడ్డివాడి ఇచ్చిన సంచిని చంకలో పెట్టుకుని అనంతయ్య ఆనందంగా ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడున్నావు? నా పూసల సంచి ఏది అని అలివేలు అనంతయ్యను చూడగానే అడిగింది. నీ పూసల సంచి ఇచ్చి ఇది పుచ్చుకున్నాను అంటూ అనంతయ్య బిచ్చగాళ్ల సంచి చూపించాడు. నీ మొహం తగలయ్యా, ఎంత పని చేశావు? చంద్రహారం తెగితే నిన్న సాయంత్రం ఆ సంచిలో వేశాను. అది కూడా అతుకు పెట్టించుకుని రమ్మందామనుకున్నాను. ఆ సంచి ఇచ్చేసి మరిన్ని కుళ్ళు గుడ్డలు తెచ్చావా అంటూ అలివేలు మొగుడు చేతి నుంచి సంచిని విసురుగా లాగేసి వీధిలోకి గిరవాటు వేసింది. ఆ విసురుకు సంచిలో ఉన్న బట్టలన్నీ బయటపడ్డాయి. వాటితో పాటు దొంగలు దాచిన కత్తి కూడా బయటపడింది. ఆ కత్తి మీద రక్తం మరకలున్నాయి. దొంగలు ఆ రాత్రే ఎవరినో హత్య చేసి కత్తిని ఆ సంచిలో దాచి వెళ్ళిపోయారు. వీధిలో జనం పోగయ్యారు. త్వరలోనే రక్షక భటులు వచ్చి ఆ కత్తిని అనంతయ్యని పట్టుకుపోయి ఖైదీలో పెట్టారు. అనంతయ్య తాను నిర్దోషినని రుజువు చేసుకోవటానికి బోలెడంత డబ్బు ఖర్చయి తన ప్రాణం తోకకు వచ్చింది. మరొక కథ. కథ పేరు పాపపుణ్యాలు. ఈ కథను రచించిన వారు బూర్ల నాగేశ్వరరావు గారు. తామ్రలిప్తిలో ధనగుప్తుడు అనే రత్నాల వ్యాపారి ఉండేవాడు. అతను నకిలీ వజ్రాలని మంచి వజ్రాల కింద అమ్మి అక్రమ వ్యాపారం చేసేవాడు. అసలు వజ్రాలనిపించే నకిలీ వజ్రాలని అతను విదేశాలలో కొనేవాడు. ఇతను ఇలాంటి మోసాలని చాలా యుక్తిగా చేసి సాధ్యమైనంత వరకు బయటపడేవాడు కాదు.
ఈ వ్యాపారి తన మనుషులనే ఓడలను కొల్లగొట్టడానికి నియమించి వాళ్ళు దొంగతనం చేసిన మీదట తన సరుకు దోచుకున్నారని మిగిలిన వర్తకులతో పాటు తాను కూడా లబోమని ఏడ్చేవాడు. అతను న్యాయమైన వర్తక వ్యాపారి అనే అందరూ అనుకునేవాళ్ళు. ఒకసారి నావ దిగి వజ్రాలతో ఇంటికి వస్తున్న వ్యాపారికి దారిలో ఒక సన్యాసి ఎదురుపడి అతన్ని ఎగాదిగా చూసి, అయ్యా, గాజు పాత్రలోని రంగునీళ్లలాగా మీలో ఉన్న పాపం బయటికి కనిపిస్తోంది. అది అగ్నిపర్వతంలాగా మిమ్మల్ని చీల్చుకొని బయటకు వచ్చే ప్రమాదం ఉన్నది, జాగ్రత్త పడు అన్నాడు. వ్యాపారికి ఈ మాట వినగానే దడ పుట్టింది. ఈ విధంగా అతని అసలు రంగు కనిపెట్టినవాడు అంతవరకు ఎవరూ లేరు. ఆ సన్యాసి ఎవరో సిద్ధపురుషుడిలాగా ఉన్నాడనుకొని వ్యాపారి, స్వామి, నన్నేం చేయమంటారు అని అడిగాడు. నీవు చేసిన పాపాల్ని బట్టి ఉంటుంది. భూదానాలు గోదానాలు చెయ్యి, అన్నదానాలు చెయ్యి, సాధు సన్యాసులకు సంతర్పణలు చెయ్యి, నీ పాపం శాంతిస్తుంది అన్నాడు సన్యాసి. అలా చేయటానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నాకు ఒక్క క్షణం తీరిక ఉండదు. ఎప్పుడూ దేశాంతరాల్లోనే ఉంటూ ఉంటాను. నెలకు ఒక రోజైనా దేశంలో ఉంటానో లేదో. అలాటప్పుడు ఈ పుణ్యకార్యాలకు తీరిక ఎక్కడా అని వ్యాపారి అడిగాడు. పుణ్యకార్యాలు నీ పేరు మీద నీ భార్య అయినా చేయవచ్చును అని సన్యాసి వెళ్ళిపోయాడు. వ్యాపారి ఇంటికి వచ్చి తన భార్యతో, రేపట్నుంచి నువ్వు నా పేరు మీద దానధర్మాలు చెయ్యి. కొంతకాలం పాటు గోదానాలు, అన్నదానాలు, పూజలు, వ్రతాలు ఎడాపడా చెయ్యి. నాకు క్షణం తీరదు, డబ్బు ఖర్చయితే అయ్యింది అన్నాడు. వ్యాపారి భార్యకు ఈ మాటలు విని ఆశ్చర్యము ఆనందము కలిగింది. ఆమెకు పుణ్యకార్యాలు చేయటం అంటే చాలా ఇష్టం. కానీ భర్తకు అటువంటివి సరిపడేవి కాదు. ఏమిటి సంగతి అని ఆమె అడిగింది. మనం చాలా పాపాలు చేస్తున్నామట. నా శరీరము పాపాల పుట్టట. అది ఎప్పుడో ఒక్కసారిగా బద్దలైతుందట. మనం తెలిసి ఏ పాపాలు చేయటం లేదు. కానీ తెలియక చేసిన పాపాలు పాపాలే కదా. వాటికి శాంతి కోసము కొంతకాలం ధర్మకార్యాలు చేద్దాం. వెదవ డబ్బు, ఈ నా శరీరంలో సత్తువ ఉండాలే కాని ఎంత డబ్బైనా సంపాదించగలను అన్నాడు వ్యాపారి. భార్య చాలా సంతోషించి తనకి అవకాశం కలిగించిన సన్యాసికి మనసులోనే నమస్కారం చేసుకున్నది. ఆమె సంతోషాన్ని గమనించి వ్యాపారి, నువ్వు ఇల్లు మాత్రము ధర్మసత్రం చేయకు, వచ్చేవాళ్లలో దొంగ వెధవులుంటారు. నీ దానధర్మాలన్నీ ధర్మసత్రంలోనే చెయ్యి. మనం ఎంత ధనవంతులమో అందరికీ ఎందుకు తెలియాలి అన్నాడు. మర్నాటి నుంచి ధర్మసత్రంలో పుణ్యకార్యాలు ప్రారంభమయ్యాయి. వర్తకుడు వజ్రాల కోసము విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన భార్య చేతి మీదుగా గోదానాలు, భూదానాలు, వస్త్రదానాలు, అన్నదానాలు, పూజలు, వ్రతాలు ఎడతెరిపి లేకుండా జరిగిపోతున్నాయి.
డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చయితున్నది. కానీ వ్యాపారికి ఇందువల్ల మేలు జరగకపోగా కీడే జరిగింది. అతను దేశం కాని దేశంలో మొట్టమొదటిసారిగా నకిలీ వజ్రాలతో పట్టుబడి జరిమానా క్రింద తన సరుకు యావత్తూ పోగొట్టుకుని ఒక ఏడాది పాటు కారాగృహంలో ఉండి సాటి వర్తకుల మధ్య అవమానం పాలై చావు తప్పి కన్ను లొట్టపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంట్లో అతనికి గోడలు తప్ప ఏమీ కనిపించలేదు. ఇల్లు సర్వమంగళంగానూ ధర్మసత్రము నిత్యమంగళంగానూ ఉన్నది. తాను వచ్చిన సంగతి కబురు చేసినా భార్య కదిలి రాకపోయేసరికి అతనే భార్య దగ్గరికి వెళ్ళి అక్కడ పోగైన జనాన్ని చూశాడు. అతన్ని ఎవరూ గుర్తించలేదు. అతని భార్య అందరికీ పెడుతూ అతని చేతిలో కూడా ఇంత ప్రసాదం పెట్టి, మీరు వచ్చినట్లు తెలిసింది, కానీ చూశారుగా, వీళ్ళందర్నీ వదిలేసి రావటం వీలు కాలేదు అన్నది. వ్యాపారి మండిపడి చేతిలో ఉన్న ప్రసాదము ఆమె ముఖాన్ని కొట్టి, నీచురాలా, నాకన్నా వీళ్ళు నీకెక్కువ, కొంపంతా గుల్ల చేసేశావు, ఇదేనా నేను నిన్ను చేయమన్నది? చేసింది చాలు, ఇక ఇంటికి పద అన్నాడు. తాను చేసిన దానధర్మాలు ఇంత ప్రమాదం తెస్తాయని వ్యాపారి భార్య ఊహించలేదు. ఆమె వెంటనే సత్రం ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోయింది. నేను చేసిన పుణ్యకార్యాల ఫలితమంతా ఏమైనట్లు? మీకు వ్యాపారంలో నష్టం ఎందుకు వచ్చింది అని ఆమె భర్తను అడిగింది. ఆ సంగతంతా నేను చూసుకుంటాను, నీవు నీ కర్మకాండ మానెయ్యి అన్నాడు వ్యాపారి. అతనికి మళ్లీ వ్యాపారంలో అంతులేని లాభాలు రాసాగాయి. నకిలీ వజ్రాల వ్యాపారంతో అతను కొద్ది కాలంలోనే తిరిగి వెనకటేంత ధనం కూడబెట్టాడు. ఇంతకాలము తాను దారిపోయే సన్యాసి మాటలు విని ఉన్నదంతా లోకులు పాలు చేసినందుకు అతను చాలా విచారించాడు. కొంతకాలం గడిచాక వ్యాపారి వజ్రాలతో ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అతనికి మళ్లీ ఆ సన్యాసి ఎదురయ్యాడు. అతని వెంట ఇప్పుడు కొందరు శిష్యులు కూడా ఉన్నారు. నీవు నేను చెప్పిన విధంగా చేసినట్టు లేవు, నీలో ఏమీ మార్పు కనబడటం లేదు అన్నాడు సన్యాసి వ్యాపారితో. వ్యాపారి మండిపడుతూ, నువ్వొక శనిగాడివి, నీ మాటలు నమ్మి కూడబెట్టిందంతా సన్యాసులకు సాధువులకు దారపోశాను, దివాలా తీశాను. ఇక ఎన్నడూ నీలాంటి వాళ్ల మాటలు వినదలుచుకోలేదు, వెళ్ళు వెళ్ళు అన్నాడు. చేసుకున్న పుణ్యం కూడా పాపంలాగే ఊరికే పోదు. అసలేం జరిగింది అని సన్యాసి అడిగాడు. నా భార్య చెయ్యని వ్రతాలు లేవు, దానాలు లేవు. మరి ఆ పుణ్యమంతా ఏమైందో గాని నేను చేసిన ప్రతి వ్యాపారంలోనూ నష్టం వచ్చింది. నకిలీ వజ్రాల వ్యాపారం చేస్తూ దేశాంతరంలో పట్టుబడి ఒక సంవత్సరం కారాగృహంలో ఉండి ఇంటికి వస్తూనే నా భార్య చేసే దాన ధర్మాలన్నీ ఆపు చేయించాను. తిరిగి వ్యాపారం సాగించాను. కలిసి వచ్చింది, లక్షలు గడించాను. వజ్రాలు సులభంగా మారుతున్నాయి, కావాలంటే చూడు అన్నాడు వ్యాపారి.
వ్యాపారి చూపిన నకిలీ వజ్రాలు చూసి సన్యాసి తల ఊపాడే గాని ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పింది పుణ్యమా, నేను చేసింది పుణ్యమా? నీలాంటి దొంగ సన్యాసులని పులిమేర లోపల తిరగనివ్వటము రాజుది బుద్ధి తక్కువ అన్నాడు వ్యాపారి. మా బాగా చెప్పావు అంటూ రాజు తన గడ్డాలు మీసాలు తీసివేసి అసలు రూపంతో బయటపడ్డాడు. వ్యాపారికి నోట మాట రాలేదు. రాజు వెంట ఉన్నవాళ్లు కూడా తమ పెట్టుడు గడ్డాలు తీసేసి వ్యాపారిని వజ్రాలతో సహా బంధించారు. తర్వాత వ్యాపారిపైన విచారణ జరిగింది. రాజు అతనికి ఆజన్మ కారాగార శిక్ష విధించాడు. వ్యాపారి కారాగృహానికి పోబోతూ, మహారాజా, నాకు కొన్ని అనుమానాలున్నాయి, వాటికి సమాధానం చెబుతారా అని అడిగాడు. రాజు అడగమన్నాడు. నన్ను మొదటిసారి చూసినప్పుడే ఎందుకు బంధించలేదు? పైగా సాధువులకు సన్యాసులకు దానధర్మాలు చేయమన్నారు ఎందుచేత? నా భార్య సంపాదించిన పుణ్యము నాకు ఎందుకు పనికిరాలేదు అని వ్యాపారి రాజును అడిగాడు. రాజు ఇలా చెప్పాడు. పిచ్చివాడా, నిన్ను మొదటిసారి చూసినప్పుడే బంధించడానికి నువ్వు దొంగ వ్యాపారివని నాకేం తెలుసు? నీ ముఖం చూసి అనుకున్నాను అంతే. అయితే నీలో పాపభీతి చూసి నువ్వు దానధర్మాలు చేయటానికి అంగీకరించిన మీదట ఆ సంగతి నాకు రూఢి అయింది. అయినా ఆధారం లేకుండా నిన్ను ఎలా బంధించను? ఆనాటి నుంచి నా వేగులు నీ వెంట ఉంటున్నారు. నువ్వేం చేస్తున్నది ఎప్పటికప్పుడు నాకు తెలుస్తూనే ఉన్నది. ఇకపోతే నీ రెండో ప్రశ్నకు సమాధానం. నీలాంటి పాపులు పుణ్యం చేసుకుంటే ఆ పుణ్యము శత్రువై కూర్చుంటుంది. మీ చేత మంచి పనులు చేయించాలనుకుంటుంది. మీ మోసాలకి విఘ్నాలు కలిగిస్తుంది. మీ మంచి కోరే అది అలా చేస్తుంది. నీ భార్య ఇచ్చిన ప్రసాదాన్ని ఆమె ముఖాన కొట్టావు. అంతదాకా నీ వెంట ఉన్న ఈ పుణ్యఫలితము నీకు దూరంగా పోయింది. నిన్ను పాపం చేరుకొని నీ ఆటలు సాగనిచ్చింది. ఆ విధంగా అది నీ పతనానికి తోడ్పడింది. రాజు ఇలా చెప్పిన మీదట వ్యాపారిని రాజభటులు కారాగృహానికి తీసుకొని పోయారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.